عليهم ಹಿಂ ವಾಯರ عليهم ولا ವರಬ್ಬಾತ್ يا ఆ అనుభవం ఉంది సమస్యల మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉంది అందుకని ఈ ఐదు సంవత్సరాలు కూడా కేంద్రంతో ఈరోజు మీరందరూ కూడా చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన మీద ఏ రకంగా ఉందో మీ అందరూ కూడా ఈ రోజు చూస్తున్నారు దేవుడు ఆశీర్వదించారు ప్రజలు ఆశీర్వదించారు అందుకనే ఆయనకి ఎక్కడైతే అవమానం జరిగిందో ఎక్కడైతే ఆయనకి నష్టం జరిగిందో మళ్ళీ దేవుడు సహా తిరిగి ఇచ్చే విధంగా దేశం మొత్తం ఈ రోజు చంద్రన్న చంద్రన్న చంద్రమ్మని చెప్పుకునే స్థాయిలో ఈ రోజు ఆయన కూర్చొని పెట్టాడు మరి దానికి సహకరించినటువంటి పెద్దలు ఒక పక్కన జనసేనాని నెత్తి పోరాట యోగుడు మన జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మనకి పూర్తిగా సపోర్ట్ చేశారు వాళ్ళ నాయకులు కూడా క్షేత్ర స్థాయిలో వాళ్ళు కూడా అదే రకంగా మనతో పాటు కష్టపడి ఈ రోజు అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ రాష్ట్రం కాదు దేశంలో ఎప్పుడైనా ఎన్నికలు జరిగితే రిజల్ట్ ఎక్కడ కూడా లేని స్థాయిలో రికార్డు మెజారిటీతో అంటే దాంట్లో జనసేనకి ధన్యవాదాలు మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను మరి అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా ఉన్నటువంటి శాఖ విమానయాలు శాఖ ఉంది చాలా ఏర్పాట్లు ఉన్నాయి డెవలప్ చేయాలి నా అదృష్టం ఏంటంటే మన కొత్త జిల్లాలో సోదర జిల్లాలో నోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి తయారైంది రికార్డు స్పీడ్ వినూనాలు తెప్పించి ఈ మూడు జిల్లాలకి కూడా ప్రధాన కేంద్రంగా తయారు ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నారు ఎయిర్పోర్ట్ డెవలప్ అయితే కేవలం ఫ్లైట్లు ఎక్కి తిగడమే కాదు దానికి తోడుగా వేల మంది యువతి యువతకి ఉద్యోగాలు వస్తాయన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఇన్స్టి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అందుకనే గోగాపురం ఎయిర్పోర్టు విజయవాడలో ఎయిర్పోర్ట్ తిరుపతిలో ఎయిర్పోర్ట్ అలాగే కడపలో కర్నూలు రాజమండ్రిలో ఎన్నో ప్రాంతాల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్టు అన్ని రకాలుగా వందకి వంద శాతం అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను దానికి తోడుగా జిల్లాకి చాలా సమస్యలు మనం పరిష్కారం చేశాం ఈ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నాం ఏవైతే హామీలు ఇచ్చానో రైల్వేస్ పరంగా అందరూ కూడా ధైర్యంగా ఉండండి ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేసే బాధ్యత రైల్వేస్ రకాలుగా మన జిల్లా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా హామీ ఇస్తున్నాను అలాగే కేంద్రంలో రైతులకి సంబంధించి మన సాధన నీటి ప్రాజెక్టులకి సంబంధించి ఎన్నో పథకాలు ఉన్నాయి ఆ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోలేక సరైన అవగాహన లేక ఒక్క రూపాయి కూడా కేంద్రం నిధులు వినియోగించుకోలేకపోయారు కానీ ఈ రోజు మళ్ళీ మనందరి అదృష్టం మన రాజకీయ బాహుబలి రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉండి నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు వస్తాయని రెండు సంవత్సరాలుగా ఖచ్చితంగా చెప్పినటువంటి ఒకే ఒక వ్యక్తి మన అచ్చెన్నాయుడు గారు మొన్నటి వరకు ఒకే ఒక ఇంజిన్ బండితో మనం నడిపించాం ఈ రోజు రెండు ఇంజిన్లు బొచ్చింది ఒక తెలుసు అదే రెండు ఉంటే ఎంత వేరం పరిగెడతాదు అందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం సహకారం మోడీ గారు సహకారం తీసుకుని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల గాడిలో పెడతాం శ్రీకాకుళం జిల్లా చాలా పేదరికం జిల్లా వలసలో జిల్లా ఈ జిల్లాని ఎన్ని విధాలుగా అభివృద్ధి చేసినా ఈ జిల్లా ప్రజల రుణం ఎచ్చర్ల వరకు ఎనిమిది స్థానాలు ఈ జిల్లాలో ఉన్నాయి అరవై డెబ్బై శాతం ఓట్లతో ప్రజలు మిమ్మల్ని వినిపించారంటే శ్రీకాకుళం జిల్లా ప్రజలకి జీవితాంతం సేవ చేసినా ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజు కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు రాష్ట్రంలో నేను కేబినెట్ మంత్రిగా ఉన్నాను నా శాఖ నేను మూడు రోజుల నుంచి రివ్యూ చేస్తుంటే శ్రీకాకుళం జిల్లాకి తొంభై శాతం మంది ప్రజలకి ఉపయోగపొందినటువంటి శాఖ వ్యవసాయం వ్యవసాయ ఆధారిత జిల్లా మత్స్యకారులు నూట తొంభై నాలుగు కిలోమీటర్లు సుదీర్ఘమైనటువంటి ప్రాంతం ఉన్నటువంటి జిల్లా రోజు ప్రతి ఒక్కరూ వరి మీద ఆధారపడుతున్నారు సబ్సిడీలు ఇచ్చి ఈ జిల్లా రైతాంగానికి ప్రోత్సహించి హార్టీకల్చర్ ని అభివృద్ధి చేయడానికి హార్టికల్చర్ కూడా మా దగ్గరే ఉంది ఈ జిల్లా పశు సంపద శాఖ నా దగ్గరే ఉంది ఈ జిల్లాలో పండినటువంటి ధాన్యానికి అవసరం పడుతున్నారు మార్కెటింగ్ శాఖ నా దగ్గరే ఉంది ఈ ఏదైతే కోఆపరేటివ్ వస్తుందో ఆ శాఖ నా దగ్గరే ఉంది నేను ఎంత అదృష్టం ఉంటుందంటే ఈ శాఖని నలుగురు మంత్రులు చేసేవాళ్ళు నలుగురు మంత్రులు చేసిన శాఖనే చంద్రబాబు నాయుడు నా మీద పెట్టారంటే అచ్చెన్నాయుడు సత్తా చూసి పెట్టారు ఇది కష్టమని తెలిసిన సమర్థులు కాబట్టి ఈరోజు శాఖను నిర్వహిస్తానని మంచి గురుతర బాధ్యత నాకు ఇచ్చాడు నేను నా బాధ్యతని మీరే చూస్తారు యాభై మూడు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యాను ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను రెండు సార్లు మంత్రి అయ్యాను రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడు అయ్యాను నా జీవితం శ్రీకాకుళం జిల్లా ప్రజలకి నా జీవితం పార్టీ కుటుంబ సభ్యులకి నా జీవితం తెలుగుదేశం పార్టీకి నా జీవితం చంద్రబాబు నాయుడు కుటుంబానికి నేను అంకితం చేస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను రోజు ప్రతి ఒక్కరికి నేను మాపిస్తున్నాను ఎంతో మంది ఉద్యంలో శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాలు చేశారు ఎంతో మంది మంత్రులు చేశారు ఈ రోజు ప్రతి కార్యకర్తకి మాదిస్తున్నాను రాజకీయ నాయకుడు అంటే ఎమ్మెల్యే అంటే మంత్రి ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా ప్రతి ఒక్కరూ చర్చించుకునే విధంగా నా శక్తిని యుక్తిని ఉపయోగించి నేను సేవ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను